హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ బూందీ, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా, ఇలా పట్టుకుంటే పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా తినడానికి ఎంత ఎమ్మీగా ఉందంటే అంత ఎమ్మీగా ఉంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. నేను చెప్పిన టిప్స్ని, నేను చెప్పిన కొలతల్ని ఫాలో అయ్యి మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఎలా చేశానో ఈ రెసిపీ మీకు అర్థం అవ్వాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే మీరు చేసుకోవడానికి చాలా సులువు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి స్వీట్ బూందీ చేసేద్దాం. ఇప్పుడు మనం స్వీట్ బూందీకి ముందుగా పాకం పట్టుకుందాం. దానికోసం నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం పాకాన్ని లేత పాకం పట్టుకోవాలి, లేత తీగ పాకం. పాకం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకుందాం. ఈ పచ్చకర్పూరం వేసుకుంటే మన స్వీట్ బూందీ మంచి ఫ్లేవర్డ్గా ఉంటుంది. మరీ ఎక్కువగా వేయకండి, ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే చేదు వస్తుంది బూందీ. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదా, ఇలా లేత పాకం వస్తే సరిపోతుంది. చూశారు కదండి, ఇలా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పంచదార ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఈ శనగపిండిని జల్లించుకుందామండి. ఉండలు లేకుండా ఉంటేనే మనకు పూస కరెక్ట్గా వస్తుంది. ఇలా జల్లించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బూందీ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ మంచి హీట్ మీద ఉండాలి, అప్పుడే మనకు మనం వేసిన బూందీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బూందీ గంటే అండి, మనకు మార్కెట్లో దొరికిద్ది. ఇలాంటిదైతే మనకు వేసుకోవటానికి చాలా సింపుల్గా ఉంటుంది.
చూసారు కదండి, పూస అయితే షేప్ కరెక్ట్గా వచ్చింది. మనం దీన్ని కొద్దిగా రోస్ట్గానే తీసుకోవాలి. చూసారు కదండి, ఇలాగే ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పూస పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు వాయి తీసాం కదండి, ఒక 2-3 నిమిషాలు మళ్ళీ ఆయిల్ వేడైన తర్వాత మళ్ళీ పూస వేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. వెంటనే వేస్తే ఆయిల్ హీట్ తగ్గిపోయి ఉంటుంది కాబట్టి పూస మనకు కరెక్ట్గా ఇలా పొంగదనమాట. అక్కడక్కడ లుక్గా ఉండటం కోసం నేను కొద్దిగా పిండిలో కొద్దిగా గ్రీన్ కలర్ యాడ్ చేశానండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను కొద్దిగా లుక్ కోసం రెడ్ కలర్ కూడా వాడానండి. ఇప్పుడు చూసారా, మీ కలర్ వేసినప్పుడు మనకు పూస ఫ్రై అయినట్టు కనపడిద్ది, కానీ మన కలర్ మీద మనకు అంత ఐడియా ఉండదు. అందుకు కాబట్టి ఒక నిమిషం పాటు ఉంచి తీసేసుకోండి. మనకు చలికాలం కదండి, మనకు మన పూస వేసేసరికి ఈ పాకం కొద్దిగా చల్లబడింది. పాకం వేడిగా ఉండాలి, పూస వేడిగా ఉండాలి. అందుకు కాబట్టి నేను కొద్దిగా లైట్గా మళ్ళీ వేడి చేస్తున్నాను. పాకం వేడైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కలుపుకోవటానికి వీలుగా ఒక పెద్ద సైజు బౌల్ తీసుకొని ఈ బూందీని పాకంలో కలుపుకుందాం. ఈ వేడి పాకాన్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా పాకంలో వేసాం కదా, ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు పాకంలో ఉంచి మన బూందీని అంతా సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు పాకంలో నుంచి బూందీని సపరేట్గా తీసుకొని ఈ పాకమంతా ఇలా వార్చేసి బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు పక్క పెట్టుకున్నాం. అప్పుడు ఆ బూందీ మొత్తం పాకాన్ని పీల్చుకొని పొడి పొడిలాడుతుంది. 10 నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. మనం తీసుకున్న ఒక కప్పు శనగపిండికి ఎంత బూందీ వచ్చిందండి. రండి టేస్ట్ చేద్దాం.
పర్ఫెక్ట్గా వచ్చిందండి. తింటుంటే క్రిస్పీగా స్వీటు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.